98వ జయంతి సందర్భంగా నెల్లూరు విజయ్ కుమార్ మెమోరియల్ హాస్పిటల్ ప్రాంగణంలో కుమారుడు నందిగామ వెంకటకిషోర్ సింహపురి పద్య నాటకం కళాకారులకు వస్త్రదానం చేశారు. కళాకారులు హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం బాబు, నజీర్ బాషా, ప్రభాకర్, మాతంగి నరసింహులు, వీరాంజనేయులు పాల్గొన్నారు.
సభకి నమస్కారం. నా పేరు వెంకటేశ్వర్లు, అందరూ భద్రాచలం బాబు అంటారు. ఎందుకంటే మా సొంతూరు భద్రాచలం కాబట్టి ఆ పేరుతో, మా ఊరు పేరుతో భద్రాచలం బాబు అంటారు. నేను సింహపురి పద్యనాటక కళాకారుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు మన నెల్లూరు విజయకుమార్ మెమోరియల్ హాస్పిటల్లో రెండవ సమావేశం మన కళాకారులు, జిల్లాలో ఉన్నటువంటి కళాకారులందరితో సమావేశం ఏర్పాటు చేసి తద్వారా మన యొక్క సంఘం యొక్క లేదా పేద కళాకారుల యొక్క సంక్షేమం కోసం కొన్ని నిర్ణయాలు తీసుకునేదానికి, ఏ విధంగా పనిచేద్దామని కళాకారుల నుంచి సలహాలు సూచనలు తీసుకునేదానికి, అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ఉద్దేశం ఏంటంటే మన కళాభిమాని, కళాకారుడు, కళా పోషకుడు తణుకు నుంచి వచ్చేసి విచ్చేసినటువంటి నందిగామ వెంకట కృష్ణ కిషోర్ గారు, వారి తండ్రి గారు అయినటువంటి నందిగామ రామచంద్రరావు గారు 98 సంవత్సరాలు ఆయన వయసు. ఈరోజు ఆయన పుట్టినరోజు. తండ్రిని మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని 98 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎక్కడో తణుకు నుంచి, పశ్చిమ గోదావరి నుంచి వచ్చి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ కళాకారులకి వస్త్రదానం చేయాలా, బట్టలు పంచాలనే ఉద్దేశంతో అంత దూరం నుంచి ప్రయాసపడి వచ్చి కళాకారులందరికీ కూడా వస్త్రాలు బహుకరించేదానికి వచ్చినటువంటి నందిగామ వెంకట కృష్ణ కిషోర్ గారికి మా సింహపురి పద్యనాటక కళాకారుల సంఘం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు.